మంగళవారం సాయంత్రం జిల్లా కలెక్టర్ శ్రీ పి .అరుణ్ బాబు మాచర్ల ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలుర వసతి గృహాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన పిల్లలతో కలిసి చామంతి భోజనం చేసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అవసరమైన చోట దీపాలు రేపటికల్లా ఏర్పాటు చేయాలని మున్సిపల్ కమిషనర్ శ్రీ వేణుబాబుని ఆదేశించారు. ఈ సందర్భంగా ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి జ్యోత్స్నతో మాట్లాడుతూ బాలుర వసతి గృహాన్ని తనిఖీ చేసి అవసరమైన మరమ్మతులు చేసే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా బాలుర వసతి గృహం సమీపంలో అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ప్రతిరోజు పెట్రోలింగ్ నిర్వహించాలని మరియు రిజిస్టర్లో ప్రతిరోజు సంతకం చేయాలని పోలీస్ శాఖ వారిని ఆదేశించారు. విద్యార్థులకు మెనూ ప్రకారం నాణ్యమైన భోజన వసతిని ఏర్పాటు చేయాలని నిర్వాహకులను కోరారు. ఈ సందర్భంగా వసతి గృహ రూములను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో గురజాల రెవెన్యూ డివిజన్ అధికారి మురళీకృష్ణ, మండల రెవెన్యూ అధికారి కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.